రాజోలి మండలం రాజోలి గ్రామంలో రెవెన్యూ అధికారుల పర్యవేక్షణ లోపం వల్ల మితిమీరిపోతున్న రేషన్ డీలర్లు. ఒక ఒంటరి మహిళకు 36 కేజీల వరకు బియ్యం వస్తుంటే దాదాపుగా 11 ఏళ్ల నుంచి ఆమెకు రావాల్సిన బియ్యాన్ని కేవలం 5-6 కేజీలు వేసి ఆమెను మోసం చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దాంతో ఆగ్రహించిన ఆ గ్రామస్తులు, గ్రామ మహిళలు చెప్పులతో ఆ రేషన్ డీలర్కు దేహశుద్ధి చేశారనే సమాచారం మనకు అందింది. ఇప్పుడు అందిన సమాచారం ప్రకారం మనకైతే రేషన్ డీలర్ల మీద రెవెన్యూ అధికారుల పర్యవేక్షణ లోపం వల్లనే ఈ విధంగా జరుగుతుందా, లేక వాళ్ళకు మామూలు ముట్టడం వల్లే వీళ్ళు ఈ విధంగా బియ్యం బొక్కేస్తున్నారా అనే అనుమానాలు కూడా ప్రజల్లో రేకెత్తుతున్నాయి. ఇప్పటికి మనకు అందిన సమాచారం మేరకు ఆ రేషన్ డీలర్లు ఆ మహిళ బియ్యం బొక్కేసినందుకు గాను నష్టపరిహారం కింద ఆమె నోరు మూయించేందుకు దాదాపుగా 1,00,000 రూపాయల వరకు మాట్లాడుతున్నట్లు, ఆమెకు సంధికి రమ్మని పిలుపునిచ్చినట్లు, పెద్దలందరూ కూడా అందుకు అంగీకారం తెలిపినట్లయితే సమాచారం ఉంది. మరి ఏదేమైనప్పటికీ ఆ రేషన్ డీలర్ ఎవరు, బాధిత మహిళ ఎవరు, ఆ గ్రామ పెద్దలు ఏ ఏ అధికారుల మధ్యలో ఈ సంధి జరుగుతుంది, అందులో ఉన్న అధికారులు ఎవరు, గ్రామ పెద్దలు ఎవరు అనే విషయాలన్నీ కూడా త్వరలో అన్ని ఆధారాలతో మీ ముందుకు తీసుకొని వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మీ B9 NEWS.